Good Friday. ఒక వ్యక్తి మరణిస్తే అది సంతాప దినం, దుఃఖ దినం. కానీ యేసుక్రీస్తు మరణించిన దినాన్ని సంతాప దినం అని చెప్పి అనలా, సాడ్ ఫ్రైడే, బ్యాడ్ ఫ్రైడే అనలా. మరి ఏమన్నారు? Good Friday. యేసు మరణించిన దినాన్న శుభ శుక్రవారం అని ఎందుకన్నారో తెలుసా? ఆయన శిలువలో మరణించడం ద్వారా మానవాళికి శుభం జరిగింది. మనిషి నశించి నరకానికి పోవలసిన వాడు నరకానికి పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు మనిషి చేసిన పాపిష్టి పనులన్నిటిని బట్టి శిక్ష సిలువలో భరించాడు. ఆయనే నీ స్థానంలో, నా స్థానంలో మన శిక్షంతా తన మీదే వేసుకున్నాడు, తన ప్రాణాన్నే పెట్టాడు. కాబట్టి నీకు నాకు శిక్ష లేదు. మరణిస్తే నరకానికి వెళ్ళాల్సిన అవసరము లేకుండా చేసి పడేశాడు. నువ్వు నేను చేయాల్సిందల్లా ఒక్కటే, యేసుక్రీస్తు ప్రసాదించేటటువంటి క్షమాపణ పొందితే చాలు.